హాయ్ అండి, welcome back to వచ్చిరాని వంట. మీ ముందుకు ఈరోజు ఒక మంచి కర్రీతో, టేస్ట్గా ఉండే కర్రీతో పాత పద్ధతిలో చేసే ఆలు పచ్చి మసాలా కర్రీ. చేసే విధానం చాలా ఈజీ, తింటే టేస్ట్ సూపర్. చూసేద్దామా మరి? కొంచెం ఆలు హాఫ్ కేజీ లేదా వన్ కేజీ మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు తీసుకొని ఆలూని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసే విధానం అయితే అందరికీ వచ్చేదే, అది వింతగా చెప్పే అవసరమే లేదు. తర్వాత ఒక మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు, ఒక రెండు ఉల్లిపాయలు. నేనైతే హాఫ్ కేజీ ఆలుకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను. ఒక కేజీ అయితే దానికి డబల్ వేయండి. ఈ విధంగా అవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆలు బాయిల్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఆలు బాయిల్ అయితే నీట్గా దాని తొక్క అనేది తీసేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా ఇలా రిమూవ్ చేసుకుంటే, చల్లని నీళ్ళు వేసుకుంటే తొందరగా తొక్క వచ్చేస్తుంది. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఒక ఒకటి ఉల్లిపాయ బాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి కరివేపాకుతో సహా. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం రాయి ఇలా వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. దాని తర్వాత ఎండుమిరపకాయలు ఇంకా ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, అంటే బాగా కలర్ రావాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది ఒక్క క్షణం కూడా ఉండకూడదు. కర్రీ అంతా టేస్ట్ వచ్చేది కూడా అల్లం వెల్లుల్లితోనే, కర్రీ పాడయ్యేది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే. చూసుకొని చేసుకోండి. దాని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కర్రీ మసాలా ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం మసాలా పచ్చిగా రుబ్బుకున్నాం కాబట్టి, ఏమీ ఫ్రై చేయలేదు కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఎంతవరకు అంటే ఆయిలు మసాలా నుంచి వేరయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో ఉన్న కొంచెం మసాలా కూడా ఉండకుండా అందులో వాటర్ వేసి ఆ వాటర్తో మిక్సీ జార్ని బాగా కడిగి ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోండి మీ మెంబర్స్ని బట్టి. మీరు ఆలు బాయిల్ చేసినప్పుడు కూడా కొంచెం ఉప్పు వేస్తాం కదా, చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఈ మసాలా కర్రీలో సీక్రెట్ మసాలా బాగా ఫ్రై చేయడమే, పచ్చివాసన రాకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కువగా ఫ్రై అయితే ఆయిల్ ఎలా రిమూవ్ అవుతుందో మసాలా నుంచి. ఇప్పుడు బాగా మసాలా ఫ్రై అయిన తర్వాత ఆలు ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి. బాగా బాయిల్ చేయాలి, మెత్తగా, కొంచెం కూడా గట్టిగా ఉండకూడదు. ఇలా అయిన తర్వాత ఈ మసాలాలో ఆలు యాడ్ చేసేయాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కలుపుతూ ఉంటే కూడా ఇంకా బాగా కనిపించాలంటే ఇంకొక ఫైవ్ లేదా సెవెన్ మినిట్స్ వరకు దీన్ని ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా చాలా టేస్టీగా ఉండే ఆలు కర్రీ రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో ఆలు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ అవుతారో చెప్పండి. మళ్ళీ దీంతో సాంబార్ లేకుంటే పల్చగా ఉండే చింతపిక్క చారు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా స్టైల్లో మేము చెప్పాము, ఇంకా మీ స్టైల్లో ఎలా చేస్తారో ఆలు కర్రీ ఒక్కసారి కామెంట్ బాక్స్లో చెప్పేయండి. నచ్చిన వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా. ఒక్కసారి ట్రై చేయండి. ఎంత బాగా ఆలూకి ఆ మసాలా అంతా అంటుకుందో చూడండి. అసలు మనం ఒక్కొక్క బయట పెట్టుకుంటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఆలూని కూడా ఇన్ని విధాలుగా చేసుకోవచ్చా అని అనిపించేలా మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు నచ్చితే like and share and subscribe అండి. Thank you for watching. Please నాకు సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేసే దాన్ని బట్టే నేను ముందుకు వెళ్ళగలను. Please supporting me please. ఇంత టేస్టీగా ఉండే కర్రీ మీ ముందుకు వచ్చేసింది. Thank you, thank you for watching. Like.